బీఆర్ఎస్ కేటీఆర్ పై కేకే సంచలన వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ వ్యాఖ్యలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయన్నారు కేకే. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నన్ని రోజులు నాకు ఒరిగిందేహీ లేదని, బీఆర్ఎస్ కారణంగా నా కుటుంబమే చీలిపోయిందని అన్నారు కేకే. కాంగ్రెస్లో ఉండగా సీనియర్ అనే గుర్తింపు ఉండేదని, బీఆర్ఎస్లో సీనియర్ అనే గాని అది గుర్తింపు మాత్రం లేదు అని, పార్టీ చైర్మన్ పదవి అడిగితే ఇవ్వనన్నారని, నా కుమారుడు విప్లవ్కి ఎమ్మెల్సీ అడిగితే ఇవ్వలేదని కేకే వాపోయారు.
It is his opinion. I always respected that boy. And వాడు నాతో జాయిన్ అయ్యాడు. యాక్చువల్ నన్ను టీఆర్ఎస్ పోండి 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 అని చెప్పి ఒత్తింది ఈ పిల్లడు విప్లవ్ కుమార్ అని. ఆ ప్రెస్ లోపల మాటలు మాట్లాడుతూ ఉంటే విప్లవం ఏమైనా అవుతాడా సార్ అని ప్రెస్ వాళ్ళు అడిగితే లేదు అని అన్నా. అవుతే నన్ను కే కేటీఆర్ అడిగాడు, ఎందుకు సార్ అట్లా అన్నారు, he should become something. I said I'm leaving to you people. ఇది ఇది చెప్పించుకున్నారండి. ఇవన్నీ నేను ఎంత బాధపడుతున్నానో తెలుసు. నేను ఇంతవరకు మిమ్మల్ని టీఆర్ఎస్ ఇంతవరకు ఒక మాట అనలేదు నేను, కేసీఆర్ ఇంతవరకు ఒక మాట చెప్పలేదు నేను మిమ్మల్ని. ఎవరో ఇద్దరు ఎంపీలు ఎమ్మెల్యేలతో మీరు మాట్లాడిపిస్తూ ఉన్నారు. లాస్ట్కి I had come to this stage.
Today today.